ఆడపిల్ల కావాలన్న ఆశ, భర్తతో గొడవేనా, క్షణికావేశంలో రెండు నిండు ప్రాణాలను చిదిమేసి. ప్రేమకు ప్రతిరూపం అమ్మ. తన ప్రాణాన్ని పణంగా పెట్టి బిడ్డకు జన్మనిస్తుంది. అలాంటిది నవమాసాలు మోసి కని పెంచిన ఆ తల్లే ఆ బిడ్డల ఉసురు తీసి. వింటుంటేనే వెన్నులో వణుకు పుట్టించే ఈ దారుణ ఘటన హైదరాబాద్ శివార్ బాచుపల్లిలో చోటు చేసుకుంది. కన్న పేగుబంధాన్ని కాలరాసిన ఆ తల్లి కథేంటి? పసి మొగ్గల ప్రాణాలను ఎందుకు చిదిమేసింది? కామారెడ్డికి చెందిన లక్ష్మణ్, లక్ష్మి బతుకుదెరువు కోసం ఇక్కడికి వలస వచ్చారు. లక్ష్మణ్ ఇటుక బట్టీల్లో రోజువారీ కూలీగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. లక్ష్మణ్, లక్ష్మి దంపతులకు నలుగురు సంతానం, నలుగురు కొడుకులే. వారిలో ఇద్దరు ఇక్కడే ఉంటుండగా మిగతా ఇద్దరు కామారెడ్డిలోని తాత దగ్గర ఉంటున్నారు. అయితే వీరికి ఆడపిల్ల కావాలనే బలమైన కోరిక ఉండేది. ఆ ఉద్దేశంతోనే ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకోలేదని తెలుస్తుంది. అదే వారి కుటుంబంలో చిచ్చు పెట్టింది. ఆ రోజు మంగళవారం రాత్రి ఎప్పటిలాగే పనులు ముగించుకొని ఇంటికి వచ్చారు. కానీ ఆ రాత్రి వారి పాలిట కాలరాత్రి అవుతుందని ఎవరు ఊహించలేదు. ఫ్యామిలీ ప్లానింగ్ విషయంలో భార్యాభర్తలిద్దరికీ తీవ్ర గొడవ జరిగింది. మాటా మాటా పెరిగింది. ఆ గొడవ ఆమె మనసును తీవ్రంగా గాయపరిచింది. దీంతో ఆమె తీవ్ర మనస్తాపానికి గురి అయింది. భర్తతో గొడవ పడిన లక్ష్మి ఆ క్షణికావేశంలో దారుణమైన నిర్ణయం తీసుకుంది. అర్ధరాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలో తన దగ్గరున్న ఇద్దరు కొడుకులు, కేవలం 8 నెలల పసికందు అరుణ్, 3 సంవత్సరాల సుభాష్తో కలిసి అప్పటి వరకు ఆనందంగా ఆడుకున్న ఆ చిన్నారులను తీసుకొని ఇంట్లో ఉన్న నీటి సంపులో ఇద్దరు బాబులతో సహా దూకి ఆ తల్లి చేతిలోనే ఆ చిన్నారులు ఊపిరాడక ప్రాణాలు విడిచారు. ఆ పసికూనల ఆర్తనాదాలు ఆ నీటిలోనే కలిసిపోయాయి. ఈ ఘోర ఘటనలో ఇద్దరు చిన్నారులు నీటిలో మునిగి మరణించారు. కానీ విధి ఆడిన వింత నాటకంలో నీరు తక్కువగా ఉండటంతో తల్లి లక్ష్మి బతికింది. ఈ విషయాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారాన్ని అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తల్లి లక్ష్మిని చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అనంతరం పోలీసులు ఆ చిన్నారుల మృతదేహాలను సంపులో నుంచి వెలికి తీయగా ఆ దృశ్యం చూసిన వారి గుండెలు బరువెక్కాయి. అక్కడున్న వారిని కంటతడి పెట్టించింది. అక్కడున్న ఒక స్థానికుడి మాటల్లో, పాపం సార్, ముక్కు పచ్చలారని చిన్నారులు, వాళ్ళను చంపడానికి ఆ తల్లికి చేతులెట్లా వచ్చాయో. అక్కడ ఉన్న వారంతా కన్నీటి పర్యంతమయ్యారు. అసలు లక్ష్మి ఈ ఘోరానికి పాల్పడడానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. భర్తతో గొడవేనా లేక ఇంకా మరేదైనా కారణం ఉందా? ఆడపిల్ల కావాలన్న ఆశ ఇద్దరు మగపిల్లల ప్రాణాలను బలి తీసుకుందా? క్షణికావేశంలో రెండు నిండు ప్రాణాలను చిదిమేసిందా? సమాధానం దొరకని ఈ ప్రశ్నలు ఆ కుటుంబంలో విషాదాన్ని మిగిల్చాయి. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరిన్ని క్రైమ్ స్టోరీల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.